జగనన్నకు సీఎం చేసేదానికి మనం సిద్ధమా? అంజనన్నకు ఎమ్మెల్యే చేసేదానికి మనం సిద్ధమా? అవినాష్ రెడ్డికి ఎంపీ చేసేదానికి మనం సిద్ధమా? జై జగన్.
వారు పరగడుపున ఉదయం ఎనిమిది గంటలకు రావలెను. Medcare General and Kadapa. Cell number seven zero three six eight one two seven double one. Medcare.
CM అయితే మన కడప జిల్లా బాగుపడుతుంది, టౌన్ డెవలప్ అవుతుంది, మీరే చూస్తున్నారు. దయచేసి సాయం చేయండి. రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకోండి. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యేకి ఉన్నారు. మన ఊరు వాడ అంతా బాగుపడుతుంది.
సిద్ధమయ్యా స్వామి, మీ ఓటుతో పాటు ఆశీర్వాదాలు కూడా కావాలా?
దయచేసి సాయం చేయండి. మన కడప బాగుపడుతుంది, డెవలప్మెంట్ అవుతుంది. ఇంకొకసారి ఆయన వస్తే ఇంకా కడప బాగుపడిపోతే దయచేసి సాయం చేయండి. ఎందుకు ఏం ఏమైనా విషయం ఉంటే నమస్తే. బాగుపడుతుంది, పేదవాళ్ళకు కూడా సహాయం చేస్తున్నాడు. మన ఊరు వాడ బాగుపడుతుంది, దయచేసి సహాయం చేయండి.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు
అన్నిటికంటే కూడా మీ అన్న వ్యక్తిగతంగా మనకు దీంట్లో చాలా అంటే క్యారెక్టర్ దీనికి ఉన్న వ్యక్తి కాబట్టి ప్రయారిటీ అనేది చేయాలి. ఆయన రాకముందుగా దీనిలో ఇండస్ట్రీలో ఉండి చేసినాడు కాబట్టి నలుగురికి దారి చూపెట్టినాడు ఆయన. కాబట్టి అట్లాంటి వ్యక్తికి మనం అవకాశం అనేది ఇవ్వాలి.
రెండు ఓట్లు ఉంటాయమ్మా, రెండు ఫ్యాన్ గుర్తుకు, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి, రెండు ఫ్యాన్ గుర్తు కోటి సాయం చేయండి. మన కడప డెవలప్ అవుతుంది, మీరే చూస్తున్నారు. దయచేసి సాయం చేయండి.
बाहर का
क्या भैया साथ में हाथ बैठ गए।
दुकान वाले आते साले बोल को सब्जी।
ये हमें फिरना सो भी
उन्नीस तक सड़कों की हालत क्या थी आप लोगों को मालूम है। उन्नीस से अब इस प्रचार को तीन साल वेस्ट हो गया। सब साथ जो मदद करो, गरीब को सब जगह साथ देता है, हमें उसे साथ देने का टाइम आया। हमारे जिले वाला अगर सी एम बना तो कड़पा डेवलपमेंट होता तो सब साथ जो मदद करो, तो सब साथ जो मदद करो।
मुन्ना बोलने की जरूरत ही नहीं बा सब मालूम ए
జగనన్న సాయం చేయండి, మా ఫ్యాన్ గుర్తు కొట్టేసి పేదవాళ్ళకందరూ జగనన్న సాయం చేస్తున్నారు.
नहीं बोला नहीं जी
పేదవాళ్ళకందరూ జగనన్న సాయం చేస్తున్నాడు. మన ఊరు వాడ కడప బాగుపడతా ఉంది. మన జిల్లా బిడ్డ అయినా ఆయన సీఎం అయితే మన కడప బాగుపడుతుంది. దయచేసి సాయం చేయండి, దయచేసి సాయం చేయండి. జగనన్నకు ఫ్యాన్ గుర్తు కొట్టేసి ఏదో
జగనన్న
పేదవాళ్ళకందరికీ జగనన్న సాయం చేస్తున్నాడు. ఈరోజు మేము క్యాన్వాసింగ్ పరంగా కడప నగరంలోని ముప్పై తొమ్మిదవ డివిజన్ మన కార్పొరేటర్ కమాల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు క్యాన్వాసింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రజలంతా సుఖ సంతోషాలతో మనం క్యాన్వాసింగ్కి పోయినప్పుడు బ్రహ్మరథం పడుతున్నారు. మనం ఇప్పుడు తిరుగుతూ ఉండేది బ్రాహ్మిన్ స్ట్రీట్ మరియు కొన్ని ప్రదేశాలు. ప్రతి ఒక్కరు కూడా మనం తప్పకుండా జగనన్నకే ఓటేసేది. మనవాడు కదా, మనం ఆయన ఉప్పు తింటున్నాము, ఆయన మనకు మేలు చేసినాడు అని ప్రతి ఇంట్లో ఆడపడుచు చెప్పడం జరుగుతూ ఉంది. మనం అడగకముందే మనం ఆ పార్టీ వాళ్ళమే, మనం దానికే ఓటేసేది, మీరు వచ్చినా రాకపోయినా అని చెప్పి మనకు మనోస్థైర్యం కల్పిస్తూ మనకెంతో ధైర్యాన్ని ఇస్తున్నారు. ఇదే విధంగా ఏదైతే కడప నగరంలో మనకు డెవలప్మెంట్ జరిగిందో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లతో మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితేనేమి, క్యాన్సర్ హాస్పిటల్ అయితేనేమి, సైక్రాటిక్ హాస్పిటల్ అయితేనేమి, ఐ హాస్పిటల్స్ అయితేనేమి, మనకు రోడ్ వైడనింగ్స్ అయితేనేమి, పార్కుల డెవలప్మెంట్లు అయితేనేమి, మనకు ఓవర్ హెడ్ ట్యాంక్స్ అయితేనేమి, ప్రతి డివిజన్లో మనకు దాదాపు మూడు కోట్ల నుంచి నాలుగు కోట్లు రోడ్లకు కానీ డ్రైనేజీలకు కానీ ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మనకు కోవిడ్ సమయంలో కూడా మన పథకాలు ఆపకుండా పేదవాళ్లకు ఎంతో ఆదుకున్నాడు జగనన్న అని చెప్పి ప్రజలు చెప్పడం జరుగుతూ ఉంది. ఇంతటి మంచి చేసిన ప్రభుత్వాన్ని కాకుండా ఇంకొకరికి ఎవరికి చేస్తాము, మనకు మనవాడే మన జిల్లావాడు కావాలా అని చెప్పేసి ప్రజలు చెప్పడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా మన కడప నగరానికి దాదాపు సంక్షేమ పథకాల ద్వారా రెండు వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలో, బెనిఫిషరీస్ అకౌంట్లలో, ప్రజల అకౌంట్లలో పడడం జరిగింది. దీనివలన వాళ్ళ బిడ్డలు చదువుకోవడం అయితేనేమి, వాళ్ళు ఆర్థికంగా ఎదగడం అయితేనేమి, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండడం అయితేనేమి, ఇవన్నీ కారణం ఒక్కటే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన యొక్క దూరపు ఆలోచన ఏదైతే పేదవాళ్ళు పేదవాళ్ళుగానే మిగిలిపోతున్నారు, ధనికులు ధనికులుగానే పెరిగిపోతున్నారని చెప్పేసి దానికి బ్యాలెన్స్ చేయడం కోసం ఆయన ప్రతి ఇంటికి దాదాపుగా రెండు లక్షల నుంచి పది లక్షల రూపాయలు మేలు జరిగే కార్యక్రమం చేయడం వలన మన ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా నీతి ఆయోగ్ రిపోర్ట్ ప్రకారం, మనకు సిఏజీ క్యాగ్ రిపోర్ట్ ప్రకారం మన ఆంధ్ర రాష్ట్రంలో యాభై శాతం పేదరికం తగ్గిందని నీతి ఆయోగ్ సెంట్రల్ కమిటీ చెప్తా ఉంది. ఇంతటి మహోన్నత కార్యక్రమాలు చేస్తూ ఉండే ముఖ్యమంత్రి మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు, రాబోడు. ఆయన రాజశేఖర రెడ్డి గారి కంటే రెండు అడుగులు ముందుకేసి ఆయన ప్రజలకు సహాయం చేసేదానికి ముందుకు వస్తున్నారు. ఇటువంటి ముఖ్యమంత్రి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంకొక ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళు పాలించాలని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
బ్రహ్మాండంగా ఉంది. దేనివలన జగనన్న ఇచ్చిన పథకాలు, ఇళ్ల స్థలాలు అయితేనేమి, పింఛన్లు అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, చేయూత అయితేనేమి, ఆసరా అయితేనేమి, నా డివిజన్లో ninety percent T D P, Congress, Y C P all పార్టీలకు పార్టీలకు అతీతంగా అందరికీ శాంక్షన్ చేసినాము. దేనివల్ల వాళ్ళందరూ మాకు బ్రహ్మరథం పడుతున్నారు. మేమందరము జగనన్నకు ఓట్లు వేసి గెలిపిస్తామని ప్రజలే స్వచ్ఛందంగా మాకు మా పార్టీలోకి టీడీపీ నుంచి కానీ అన్ని పార్టీల నుంచి వస్తున్నారు. దేనివల్ల మా గెలుపుకు అంజద్ బాషాకు గెలుపు బ్రహ్మాండంగా ఉంటుంది.
నుంచి ముప్పై తొమ్మిది డివిజన్ రెండు కోట్ల వరకు అభివృద్ధి పనులు మన కమల్ సాబ్ ఆధ్వర్యం, మన డిప్యూటీ సీఎం మన సురేష్ అన్న ఆధ్వర్యం గారిలో బాగా అభివృద్ధిగా పనులు జరిగినాయి. దీనివల్ల ప్రజలు బాగా సంతోషంగా ఉన్నారు.
అభివృద్ధిని చూసి రోడ్డు వైండింగ్ అంటే ఏమి, ముఖ్యంగా చెప్పాలంటే జగనన్న ఇచ్చిన ఇల్లు ఈసారి ఎలక్షన్ అయిన తర్వాత పట్టా ఇస్తాము, మాకే ఓటు వేయండి అని అనలేదు, ముందే పట్టాలు ఇచ్చేసినాడు. అంటే
మేము మాకు ఓటు బేయన బేని బేగపోని అందరికీ పట్టాలు రావాలనేసి ముందే పట్టాలు ఇచ్చడం ఇది ఒకటి అందరికీ బాగా నచ్చింది. దీనివల్ల అందరూ వైసీపీకి ఓటు వేయాలని అనుకుంటున్నారు. కానీ ఎవరికి బెదిరించి ఇది చేసి వేయడం లే. ఎందుకు మాకు ఓటు వేస్తే మేము పట్టాలు ఇస్తాం అనలేదు, ముందే పట్టాలు ఇచ్చేసినాడు. మీరు పార్టీలకు అతీతంగా అందరికీ పట్టాలు రావాలని ముందే చేసినాడు.
పార్టీలకు అతీతంగా.
అది కూడా మాకు నచ్చింది. గత ఇరవై మూడేళ్ల నుంచి టీడీపీలో ఉన్నాం, కానీ ఇప్పుడు జరిగిన అభివృద్ధిని చూసి మేము వైసీపీలోకి చేరినాము.
మన ముప్పై తొమ్మిదో డివిజన్లో ప్రచారం నిర్వహించాము. దాదాపుగా మనము పది పన్నెండు డివిజన్లు తిరిగాం. పన్నెండు డివిజన్లో కూడా వాళ్ళు మనము జగనన్నకు తోడుగా ఉండాలా, ఎందుకంటే మాకు అమ్మఒడి ఇచ్చారు, ఇంటి పట్టాలు ఇచ్చారు, చేయూతనిచ్చారు, డెవలప్మెంట్ చేశారు, హెల్ప్ అర్బన్ హెల్త్ సెంటర్ కూడా డివిజన్లలో పది డివిజన్లలో పది కడప నగరంలో పది చోట్ల వచ్చేసి అర్బన్ సెంటర్లు చేశారు. కరోనా కాలంలో చాలా మంది వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కలిసి కరోనా కాలంలో పేదవాళ్లకు ఆక్సిజన్లు కానీ, కూరగాయలు కానీ, నిత్యావసర వస్తువులు కానీ అందించారు. మనము తోడుగా వైఎస్ఆర్సీపీకే అండగా ఉండాలని ప్రతి ఒక్కరూ మన ఓటు అంతా ఈ రెండు ఓట్లు కూడా అవినాష్ రెడ్డి ఎంపీకి, ఎమ్మెల్యే అంజద్ బాషాకి ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలా, అభివృద్ధికి ఓటు వేయాలని ప్రతి ఒక్కరూ స్పందించి ప్రతి ఒక్కరూ మనం ఓటు వేసేది వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకే అని చెప్తున్నారు.
రకాలుగా సంక్షేమ పథకాలు జనాలకి, బీదోళ్ళకి అందరికీ చేరినాయి కాబట్టి ఈరోజు టీడీపీ నుంచే భారీ ఎత్తున వైసీపీలో చేరడం జరుగుతుంది. అది అవినాష్ అన్న ఆధ్వర్యంలో అయితేనేమి, అంజద్ అన్న ఆధ్వర్యంలో అయితేనేమి, అహ్మద్ అన్న ఆధ్వర్యంలో అయితేనేమి, అందరూ టీడీపీ నుంచే భారీ ఎత్తుగా వైసీపీలో చేరుతున్నారు. నేను కూడా టీడీపీలో ఎన్నో సంవత్సరాలు అలా కష్టపడి ఈ రెండు నెలల ముందు నేను వైసీపీలో చేరడం జరిగింది. నేను ముఖ్యంగా ఎందుకు చేరినామంటే జనాల్లో ప్రజల్లో పోయి అడిగినాము, ఎట్టా ఉంది ఏంది వ్యవస్థ అని అడిగితే ఏదైతే పథకాలు ఉన్నాయో ఇంటింటికి డైరెక్ట్గా వాలంటీర్ల ద్వారా చేరినాయి. ఆ విధంగా చూసుకుంటే మేము రెండు వేల పద్నాలుగు నుంచే పంతొమ్మిది వరకు ఏదైతే టీడీపీ గవర్నమెంట్ ఉన్నిందో వాళ్ళు ఏదైతే మేము ఇది చేసినాం అది చేసాం, ముఖ్యంగా మైనార్టీలకి మేము ఇన్ని పథకాలు ఇచ్చాం, ఇది చేసినాం అది చేసామంటున్నారు, అబద్ధాలు మాట్లాడుతున్నారు. అంతా మీరు చేసినంటే మీరు ఎందుకు ఓడిపోయినారు? మీ మీద ఎందుకు భరోసా లేకుండా మీకు ఎందుకు ముస్లిం ప్రజలు ఓటు వేయలే? ఎందుకు వేయలేదంటే మీరు చెప్పిన మాటలు, మీరు చెప్పిన మేనిఫెస్టోలో ఆ మేనిఫెస్టోనే మీరు మీరు లేకుండా వెబ్సైట్ నుంచి తీసేసినారు. ఎందుకంటే మీకు ఓడిపు భయం ఎక్కువ ఉంది. ఈ రోజు వచ్చి మేము ఆ గతంలో ఇది చేసాం అది చేసామని అబద్ధాలు చెప్తున్నారు. కడప ప్రజలు మీ అబద్ధాలని మీ మోసాల్ని నమ్మరు. ముఖ్యంగా ఈడ ఉండే నాయకులు, టీడీపీ నాయకులు కొంతమంది అబద్ధాలు మాట్లాడడం తప్ప వేరేది ఏది మాట్లాడరు. అందుకోసం మీ మీద నమ్మకం లేదు కాబట్టి టీడీపీ నుంచి అందరు వైసీపీ వైపు వస్తున్నారు.
రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఈ ఐదేళ్ల సమీక్ష పథకాలను, నవరత్నాల పథకాలని ఈ ఐదేళ్లు పథకాలు ప్రజలు చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా ఇచ్చారని. ప్రతి ఒక్క ఇంటికి క్షేమ సమీక్ష పథకాలు జరిగినాయి. అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఏదో ఒక రకంగా ఏదో ఒక పేదరికాలకు పేదరికానికి ప్రతి ఒక్కరికి జరగడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఖచ్చితంగా జగన్ ముఖ్యమంత్రి కాబోతున్నారు, అంజద్ బాషా ఎమ్మెల్యే కాబోతున్నారు, అవినాష్ రెడ్డి గారు కూడా ఎంపీ కాబోతున్నారు. ఈ ఐదేళ్లలో జరిగిన సమీక్ష పథకాల కిందే ఈ ఓట్లు అడగడం జరిగింది. ఈ టీడీపీ వాళ్ళు రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం చేయలేదు. రాష్ట్రంలో కేవలం రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇరవై నాలుగులో జరిగిన సమీక్ష పథకాలను పట్టుకే ఈ రోజు ఓట్లు అడగడం జరిగినది. ఇప్పుడు కూడా మైనారిటీలకు ప్రతి ఒక్కరూ అండగా ఉండాలి పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పగలం ప్రతి ఒక్క ముస్లిం మైనారిటీ వర్గం. ఇప్పుడు కూడా రెండు వేల పద్నాలుగులో ఖచ్చితంగా జగన్ ముఖ్యమంత్రి అవుతారు. రెండు వందల నూట యాభై సీట్లు ఖచ్చితంగా మళ్ళీ వస్తాయని ఖాయం చేస్తారు.